నాకు విచిత్రంగా నిన్న లోకేష్ గారి స్టేట్మెంట్ చూసా. అయ్యా, కేసీ కెనాల్ ఆయకట్టు కర్నూలు కడప జిల్లాలో కడప జిల్లాలో కూడా దాదాపు తొంభై వేల నుంచి తొంభై ఐదు వేల ఎకరాల ఆయకట్టు ఉంది కేసీ కెనాల్ కింద. దాన్ని టెన్ టీఎంసీ ఏదైతే అలాట్మెంట్ ఉందో ఆ నీళ్లు స్టోరేజ్ చేసి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు కట్టాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా కడప జిల్లాలో కూడా రాజోలి రిజర్వాయర్కు ఫౌండేషన్ వేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాజెక్టు రావాలా, కడప జిల్లాలో ఉన్నటువంటి కేసీ కెనాల్ ఆయకట్టుకు సక్రమంగా రైతులు ఇబ్బంది పడకుండా నీళ్లు అందించాలంటే రిజర్వాయర్ అవసరమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ల్యాండ్ ఎక్వేషన్ అయిపోయింది, టెండర్లు పిలిచడం అయిపోయింది, నాలుగు వేల ఎకరాల అవార్డు కూడా పాస్ చేశారు. ఎన్నికల ముందు ఆలస్యమైతే రైతులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు ఎన్నికల ప్రచారంలో తిరిగినప్పుడు రైతులందరూ కూడా rajoli project కింద మా మండలంలో ఉన్నటువంటి రైతులు కానీ కేసీ కెనాల్ ఆయకట్టు కింద రైతులందరూ కూడా అది కావాలని అందరూ అడిగితే తప్పకుండా రైతులకు అవార్డు చేసిన భూములకు తక్కువ ఉంది రేటు, పన్నెండు వేల ఐదు వందలే ఉంది, పెంచి వాళ్ళని జరిగితే ఇరవై నాలుగు లక్షలు పెంచిస్తామని కూటమి నాయకుల అభ్యర్థి కానీ చంద్రబాబు నాయుడు లోకేష్ కూడా పెంచిస్తామని చెప్పినారు. ప్రాజెక్టు పూర్తి చేస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసినారు. నిన్న ఇది కేసీ కెనాల్కు చాలా అవసరం, ఈ వాటర్ స్టోరేజ్కి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. అలాంటిది నేను లోకేష్ వచ్చి ఏం చెప్తున్నారు, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అలగనూరు సరిపోతుంది, అదేదో రిపేర్లు చేస్తే సరిపోతుంది, ఇది ఆర్థిక భారంతో కూడుకున్నది, rajoli resvior చేపట్టలేమని చెప్పి పచ్చిగా నిన్న ఇచ్చిన మాటను కూడా వాళ్ళు ఇచ్చిన మాటను కూడా ఒక ప్రాజెక్ట్ ఎక్కడన్నా కడతామంటే విన్నాను తప్ప మేము ఎన్నికల ముందు వాగ్దానం చేసి భూముల రేట్లు పెంచుతామని చెప్పి ప్రాజెక్టు పూర్తి చేసి కేసీ కెనాల్ను ఆదుకుంటామని చెప్పి మైదుకూరులో అన్ని బహిరంగ సభల్లో చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు నిన్న ఏం చెప్తున్నారు, ఈ ప్రాజెక్టు ఆర్థిక భారంతో కూడుకుంది, దాన్ని కట్టలేమని చెప్పి చెప్పిన పరిస్థితి నిన్న స్టేట్మెంట్ లోకేష్ గారు ఇచ్చినారు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి?